ప్రముఖ కవి, మనందరికీ అభిమాన కవి, ప్రియమైన కవి, మనందరి కవి సుద్దాల అశోక్ తేజ గారికి, సుప్రసిద్ధ కవి ప్రసేన్ గారికి, యాకూబ్ గారికి, కొండేపూడి నిర్మల గారికి, జ్యోతి గారికి, నాటి కథానాయకు రేణుకా అయోలా గారికి, అందరికీ మీ అందరికీ కూడా నా నమస్కారాలు. ఒక విజయం సాధించాలంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కృషి, పట్టుదల, సాధన ఇవన్నీ కలవాలి. మాలాంటి వాళ్ళు అదృష్టం కూడా కలవాలి అనుకుంటాము. ఇవన్నీ కలిస్తేనే ఒక విజయం సాధించగలం. మనసులో ఒక ఆలోచన వచ్చిన తర్వాత దాని మీద ఎంత డెడికేటెడ్గా వర్క్ చేయాలి అనేది అది నేను మా అమ్మాయి దగ్గర చూశాను, మళ్ళీ రేణుక దగ్గర చూశాను. మా అమ్మాయి దగ్గర ఎందుకు చూశాను అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, ప్యాలెస్ ఆఫ్ ఇల్యూషన్స్ అని చిత్రా దివాకర్ని ఒక ఇంగ్లీష్లో అద్భుతమైన ద్రౌపది కథని ఫెమినిస్టిక్ యాంగిల్లో చూసి రాశారు. ఆ నవల చదివి మా అమ్మాయి చాలా కనెక్ట్ అయిపోయి, అమ్మ ఇది నువ్వు చదివి ఇది అడాప్ట్ చేసుకుని నాటకం చేయాలి అంటే అవన్నీ ఎలా అవుతాయి, ఆవిడ ఎక్కడుంటుందో మనకేం తెలుసు, పర్మిషన్ తీసుకోవాలి అవన్నీ అన్నాను నేను. ఎక్కడ పట్టుకుందో ఎలా పట్టుకుందో నాకు తెలీదు. హూస్టన్లో ఆవిడ, ఈవిడ డల్లాస్లో పట్టుకుంది. ఆవిడ పర్మిషన్ తీసుకుంది, నా చేత చదివించింది. ఎలా రాస్తాను ఇంత పెద్ద నవల, అయినా నా చేత రాయించింది. రాత్రి పగలు రాత్రి పగలు ఒక పక్క ఉద్యోగం చేసుకుంటూ ఫ్యామిలీ చూసుకుంటూ అన్నీ చేసుకుంటూ చాలా రిహార్సల్స్ చేసింది. వాళ్ళు ఆన్లైన్లో కూడా రిహార్సల్స్ చేసి అతి భయంకరంగా రాత్రి రెండింటి వరకు, రెండింటికి ఇంటికి వచ్చేది. నేను అక్కడే ఉన్నాను. నాకేమో భయం, ఒక మదర్గా నేను ప భయం నాకు సహజం, ఎందుకంటే ఫ్యామిలీ, భర్త ఏమంటాడో, రెండింటికి వచ్చింది ఏం జరుగుతుందో అని నాకు టెన్షన్. ఇలాంటి టెన్షన్ అలా కానీ ఎంకరేజ్ చేయాలి అని ఒక పక్క ఉన్న ఒక తల్లిగా నేను ఆ పని చేసే ముందు మిగతా భయాలు నాకు ఉండడంలో సహజమే. కానీ చాలా పట్టుదలగా ఒక అద్భుతమైన విజయం సాధించింది ద్రౌపది నాటకం. చాలామందికి తెలుసు, డల్లాస్లో మారు మోగిపోయింది. ఏడు వందల మంది టికెట్ కొనుక్కొని చూశారు ప్రేక్షకులు. ఇవాళ రేణుక ఒక్క ఈ పృథ అనే తన ఈ లాంగ్ పోయంని నాకు సిక్స్ మంత్స్ బ్యాక్ చెప్పింది. విజయ్ గారు, నేను ఇది నాటకం చేయాలని ఉంది, నాటకం రాసి పెట్టండి మీరు నాకు అని. నేను నాకు చదివాను, నాకు బుక్ ఇచ్చింది, చదివాను. రేణుక నాకు ఇరవై ఏళ్ళ నుంచి తెలుసు, ఇరవై ఏళ్ళ పైనుంచి తెలుసు.
చదివిన తర్వాత నేను ఒకటే అన్నాను, నాటకం అంటే పాత్రలు ఉండాలి, నాకు ఇందులో పాత్రలు కన్నా కూడా పృ కుంతిదేవి, పృథ అంటే కుంతి, కుంతి అంతర్మథనం బాగా కనిపిస్తోంది, దీన్ని మోనోలాగ్గా చేస్తే బాగుంటుంది, మీరు నాటకం అంటే మనకి చాలా పాత్రలు, చాలా పెద్ద ప్రాజెక్ట్, అది మనం చేసేది కాదని చెప్పాను నేను. సరే మోనోలాగ్ నేను అనేక కారణాలతో అనేక పనులతో బిజీగా ఉన్నాను. రెండోది, భైరప్ప గారు అనే ఒక గొప్ప రచయిత కన్నడలో రాసిన ఒక అద్భుతమైన నవల, ఆయన అనేక సంవత్సరాలు అనేక గ్రంథాలు చదివి శోధించి పరిశోధించి మధించి రాసిన ఒక గొప్ప నవల, జ్ఞానపీఠ పురస్కారం పొందిన ఆ మహారచయిత రాసిన నవల తెలుగులోకి మన గంగిశెట్టి లక్ష్మీనారాయణ గారు, ఆచార్య గంగిశెట్టి లక్ష్మీనారాయణ గారు అంతే గొప్పగా తెలుగులో అనువాదం చేశారు. అలాంటి నవలని నేను మోనోలాగ్ ముట్టుకోవడానికే నాకు భయం, నాకు ఎంత ధైర్యం కావాలి ఇవాళ ముట్టుకోవడానికి. అందులోనూ ఏడు వందల పేజీల నవలని తను దాదాపు ఒక వంద పేజీల చిన్న లాంగ్ పోయిటరీ రాసింది. అంటే అందులో ఒక ఫైవ్ పర్సెంట్ తను తీసుకుని దాదాపు అందులోంచే తన ఆ భావాల్ని ఆ వాక్యాల్ని తీసుకుని ఒక మంచి కవిత రాసింది. రాసినంత మాత్రాన అది నేను నాటకం చేయడం, మోనోలాగ్ చేయడం నిజంగానే నాకు ధైర్యం. ఆ ధైర్యము సరే ఏదైతే అయింది, నన్ను రేణుక ఇంత అడుగుతోంది, నేను కాదని అనలేను, నన్ను ఎవరైనా ఏదైనా అడిగితే నేను కాదని అనలేను, సరే చేద్దామని నేను కొంచెం నన్ను నేను ఫ్రీగా చేసుకుని టైం చూసుకుని తనకి మోనోలాగ్ కింద కొంత రాసిస్తే తను మిగతా తన దాన్ని మార్చుకుని తన సొంత వాక్యాల్లోనే ఇవాళ మనకి ఆ ఏకపాత్ర అభినయం పృథ అంతరంగాన్ని మన ముందు ఆవిష్కరించింది. దీని గురించి నేను చెప్పేదానికన్నా కూడా నేను ఆల్రెడీ చదివాను, దాని గురించి నేను మాట్లాడాను. చెప్పేదానికన్నా కూడా ఇక్కడ చాలా గొప్ప గొప్ప కవులు ఉన్నారు, వాళ్ళు మాట్లాడితే బాగుంటుంది. అందుకనే ముందుగా సుప్రసిద్ధ విమర్శకురాలు, ఒక మంచి రచయిత్రి జ్యోతి పేరు చెప్తే విమర్శకురాలు అని అందరికీ కూడా బాబోయ్ ఈవిడ నా నవల గురించి ఏం మాట్లాడుతుందో, నా కథ గురించి ఏం మాట్లాడుతుందో, ఆఖరికి నేను ఈ ఈ ప్రసంగం గురించి కూడా ఏం మాట్లాడుతుందో అని అందరం భయపడే అంత ఘాటైన విమర్శకురాలు జ్యోతి గారిని తన అభిప్రాయం చెప్పాల్సిందిగా నేను కోరుతున్నాను.